సర్వసభ సమావేశం అంటే మూడు నెలలకు ఒకసారి నిర్వహించే సమావేశం. ఈ సమావేశంలో అధికారులు అందరూ పాల్గొంటారు. సర్పంచులు, జెడ్పీటీసీలు గ్రామంలో ఉన్న సమస్యలపై గల వ్యక్తి పరిష్కార మార్గం కోసం నిర్వహించేదే సర్వసభ్య సమావేశం. అయితే ఇక్కడ మాత్రం మీరు చూస్తున్నది సర్పంచులు, అధికారులు అందరూ కలిసి కూర్చోవడంతో ఇదేదో సభ మాదిరి ఉందే తప్ప సర్వసభ సమావేశంలాగా లేదు. వచ్చామా వెళ్ళామా అనే రీతిలో అధికారులు, సర్పంచులు నెలకొంది. సమస్యలను తెలిపే నాథుడే కరువయ్యారు. వివరాల్లోకి వెళ్తే నంద్యాల మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి నిర్వహించే సర్వసభ్య సమావేశం అంతంత మాత్రంగానే జరిగింది. మండల అధ్యక్షుడు ప్రభాకర్ అధ్యక్షతన జరిగిన సమావేశానికి హాజరు కాని సర్పంచులు, జెడ్పీటీసీ సమావేశంలో కొందరు అధికారులు సమావేశానికి వచ్చామా వెళ్ళామా అన్నట్లు ఉంటే సమావేశం నిర్వహించారు. అయితే గ్రామాల్లో నెలకొన్న సమస్యలను సర్వసభ్య సమావేశంలో సమస్యలను లేవనెత్తి పరిష్కరించుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉంది. ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ సర్వసభ్య సమావేశానికి పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు గైర్హాజరయ్యారు. దీంతో కుర్చీలన్నీ ఖాళీగా దర్శనమిచ్చాయి. ప్రజా సమస్యలపై చర్చించేందుకు కూడా సమావేశాలకు రాకపోవడం ఏమిటోనని హాజరైన తోటి ప్రజాప్రతినిధులు, అధికారులు చర్చించుకుంటున్నారు.
సభ్యులు కానివారు సర్పంచులు, ఎంపీటీసీలు, సభ్యులు, కోఆప్షన్ మెంబర్ గారు సభ్యులు, మండల level officers, panchayat
భీమవరం బ్రిడ్జి మీద చేశారు కానీ అదంతా
Sir Bhimavaram sir.
secretary సభ్యులు.
Bhimavaram bridge దగ్గర బ్రిడ్జి మీదనే చాలా
మా పిల్లలాపురం నుంచి టర్నింగ్ తిరిగే కాడ ఆత్మకూరు ఉండే గేటు దగ్గర స్కూల్కి వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ చనిపోయింది మేడం. చాలా అందరూ ఫోర్స్గా వస్తున్నప్పుడు టర్నింగ్ తిరుగుతారు కదా, ఆత్మకూరు ఆత్మకూరు.
మేడం, చెరువు వచ్చేసి పిఆర్ కింద ఉంటుంది మేడం. మోస్ట్లీ అది ఆర్అండ్బి రోడ్డు కాదు మేడం.
పిఆర్ కూడా కాదు, అది ఎంఐ ఎంఐ ట్యాంక్ కాబట్టి ఎంఐ అది మాట్లాడదాం.
ఆర్అండ్బి రోడ్ అయితే కాదు మేడం అది.
ఎంఐ వాళ్ళు ఎవరికి?
Minor irrigation.
KC canal, చిన్న పెద్ద చెరువు కేసీ కెనాలా అమ్మా. అది ఇప్పుడు కూడా విలేజ్ లో ఏవో సమస్యలు అని చెప్పి వాళ్ళు మీ ఊరు వాళ్ళు వచ్చిపోయారు. అన్ని సమస్యలు ఒకరోజు చూస్తాం, ఈ వారంలోనే వస్తుంది.
దాదాపు అందరూ బాగా ఉపయోగించుకున్నారు. ఇంకా ఏమి ఇబ్బందులు లేవనుకుంటున్నాము. అలాగే ప్లస్ ప్రతి పౌర్ణమికి కూడా అరుణాచలంకి బస్సు ఆపరేట్ చేస్తున్నాము. దాదాపు ఎవరు దానికి టికెట్స్ మనకు ఆన్లైన్ లో పెడుతున్నా కూడా బుక్ కావడం లేదు. అది కూడా ఆర్టీసీలో పార్సల్ సర్వీస్ ఉంది. మీరు ఎవరైనా ట్రాన్స్పోర్ట్ ఎవరైనా.
వాళ్ళ యొక్క ఇంటి విస్తీర్ణాన్ని, వాళ్ళ యొక్క హద్దుల్ని మ్యాప్ తీసి
మండల సభ సమావేశము మండల ప్రజా పరిషత్ ఆవరణంలో జరిగింది. ఈ యొక్క సర్వసభ్య సమావేశానికి మండల స్థాయి అధికారులు, ఎంపీటీసీలు మరియు సర్పంచులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది కూడా హాజరు కావడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలు అధికారులకు వివరించి అధికారుల ద్వారా వారి సమస్యలను పరిష్కరించి పరిష్కరిస్తామని వారు చెప్పడం జరిగింది. కాబట్టి వారి వారి గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవడానికి ఈ యొక్క సమావేశం ఈ రోజు జరపడం జరిగింది.
నమస్కారం. ఈ రోజు నంద్యాల మండల పరిషత్ జనరల్ బాడీ మీటింగ్ మండల పరిషత్ అధ్యక్షుల వారి ఆ, అధ్యక్షతన జరిగింది. ఈ రోజు ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. అన్ని శాఖల మీద సమీక్ష చేయడం జరిగింది. వారికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఆ, వచ్చే మీటింగ్ లోగా అన్ని పూర్తి చేస్తామని మండల స్థాయి అధికారులు చెప్పడం జరిగింది. Thank
doctor Kiran దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.